అందరికీ నమస్కారం అండి. ఒక చిన్న తక్కువ బడ్జెట్లో చిన్నవారికి ఒక మంచి ప్రాపర్టీ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ముప్పై మూడు సారీ ముప్పై ఒకటి నలభై నాలుగు నూట యాభై రెండు గజాలు చిన్న ముక్క అండి ఇది. వెస్ట్ ఫేస్ ముప్పై అడుగుల రోడ్డుతో కలిగిన బిట్ అండి ఇది. చుట్టుపక్కల కూడా చూడండి, వెంటనే మనం ఇల్లు కట్టుకోవచ్చు అండి వీటిని. ఇదిగోండి చుట్టూ ఈ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది బాగా. దీనికి వెనక మన సైట్ వెనక కూడా ఇగో ఇల్లు ఉన్నాయండి. ఇది కాలనీ, జగనన్న కాలనీ అయినా చాలా చక్కగా కట్టుకుంటున్నారు చూసారా. ఈ డా- ఈ కింద కార్ పార్కింగ్ ఇచ్చుకున్నాడు, పైన మంచి సింగిల్ బెడ్రూమ్ వేశాడు. ఈ మంచి కొలతలతో ఉందండి. ఇక ఇంకా అన్నిటికన్నా హైలైట్ అంటే బందర్ రోడ్ నుంచి కరెక్ట్ కిలోమీటర్న్నర ఉంటుంది. ఈ కిలోమీటర్న్నర ఇళ్ల మధ్యలోంచి వస్తే, అలాగే అవుటర్ రింగ్ రోడ్ పాయింట్ వచ్చి మా మూడు నెంపల్లి నెప్పల్లి సెంటర్, అక్కడి నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల ఆ, లోపు ఉండొచ్చు. తూర్పు బైపాస్ అండి. ఆ తూర్పు బైపాస్ వచ్చినా రాకపోయినా మనం వెంటనే ఇల్లు కట్టుకుని ఉండే అవకాశం కాబట్టి దాని గురించి మీరు ఇబ్బంది పడక్కర్లేదు. గజం రేటు మాత్రం పదివేలు చెప్తున్నారండి. కొంచెం సిటీకి దగ్గర, సారీ హైవే హైవేకి దగ్గర ఉంది, అన్ని వసతులతో ఉంది కాబట్టి రేటు కొంచెం అటు ఇటు చూసి మాట్లాడుకోవచ్చు. చిన్న మొక్క దొరుకుతుంది, కొంచెం కష్టంగా ఉంది కాబట్టి దీన్ని మీరు దయచేసి ఒకసారి వచ్చి చూడవలసింది మేము కోరుతున్నాము. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Thank you అండి, నమస్తే.